నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Leader Srinu. తమిళనాడు తరహా దేశంలో బీసీలకు రిజర్వేషను ఎట్లా సాధ్యమవుతుంది, మరి తమిళనాడులోనే ఎట్లా సాధ్యమైంది? ఈ మనమేమో తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసమే నానా రకాల తంటాలు పడుతున్నాం. కానీ తమిళనాడులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే నలభై ఒక్క శాతంతోన, అంటే ఓవరాల్గా నలభై ఒక్క శాతంతోన తమిళనాడు ప్రభుత్వము రిజర్వేషన్లు ఇచ్చింది. అయితే దానికి కారణమైంది అసలు తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇప్పుడు ఎట్లా సాధ్యమైంది, దానికి బలమైనటువంటి పునాదులు ఏముంది, దక్కన్ కానీ లేదంటే ద్రావిడన్ కానీ లేదంటే పెరియార్ల ప్రభావం తమిళనాడు పైన చాలా ఉంది. అసలు మన దగ్గరకు వచ్చేసరికేమో మనం ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వచ్చినప్పటికి కూడా మనం కేవలం నలభై రెండు శాతం రిజర్వేషన్కు, అది కూడా ప్రభుత్వాల మీద ఆధారపడి చేస్తున్నటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. మరి వీటన్నింటినీ మనం ఎట్లా ఛేదించుకోవాలి? లేదంటే కేవలం తమిళనాడుకు తెలంగాణకు మాత్రమే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏందనే విషయాలను గురించి మనం ఒక మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఒక్క ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే తమిళనాడులో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే నలభై ఒక్క శాతం అప్పుడున్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి అన్నాదురై గారు ఇంప్లిమెంట్ చేసిండ్రు. ఎట్లా? ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే బీసీలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను, తర్వాత ఎస్సీ ఎస్టీలకు సిక్స్టీన్ పర్సెంట్ రిజర్వేషన్తోన ఫార్టీ వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ముందరకు తీసుకున్నటువంటి రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం. దాని తర్వాత అంటే ఈ కొనసాగింపు ఎట్లా ఎట్లా జరిగింది? ప్రభుత్వాలు అనుకూలంగా ఉంటే అన్ని ప్రజ అందరికీ ప్రజలకు అనుకూలంగా ఉంటే రిజర్వేషన్ శాతం ఎట్లా పెంచుకుంటూ రావచ్చు అనేది చాలా బెస్ట్ ఎగ్జాంపుల్ తమిళనాడు. దాని తర్వాత అన్నాదురై చనిపోయిన తర్వాత కరుణానిధి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సతనార్ కమిషన్ ఏర్పాటు చేసి బీసీల యొక్క శాతాన్ని మళ్ళీ పెంచుకుంటూ వచ్చిండు. అంటే అప్పటికే బీసీలకు ఇరవై ఐదు శాతం ఉన్నది, తర్వాత ఎస్సీలకు పదహారు పదహారు శాతం, ఎస్సీ ఎస్టీలకు పదహారు శాతం. దాన్ని మళ్ళీ కరుణానిధి ముఖ్యమంత్రి అయిన వెంటనే తర్వాత సతనార్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ వచ్చినటువంటి కమిషన్ నుంచి వచ్చినటువంటి రిపోర్టును ఆధారం చేసుకొని బీసీలకు మళ్ళీ సిక్స్ పర్సెంట్ పెంచి థర్టీ వన్ పర్సెంట్ చేసిండు. దాని తర్వాత ఎస్ ఎస్సీ ఎస్టీలకు కలిపి మళ్ళీ ఒక రెండు శాతం పెంచి ఎయిటీన్ పర్సెంట్ చేసిండు. అంటే ఓవరాల్గా ఫార్టీ నైన్ పర్సెంట్తోన తమిళనాడు అప్పటికే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికే నలభై తొమ్మిది శాతం రిజర్వేషన్తోన ఉంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఎంజేఆర్ రామచంద్రన్ ఎంజే ఎంజే రామచంద్రన్ ఆయన ఏం చేసిండు, బీసీలకు నైన్టీన్ పర్సెంట్ పెంచిండు ఒక్కటేసారిగా. అప్పటికే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న ఉన్నదాన్ని మళ్ళీ thirty two percent thirty one percent ఉన్నది. థర్టీ వన్ పర్సెంట్ని ఎంజేఆర్ ఏం చేసిండు, నైన్టీన్ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ పెంచిండు. అంటే ఓవరాల్గా బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ వచ్చేసింది. తర్వాత మిగతా ఎస్సీ ఎస్టీలకు నైన్టీన్ పర్సెంట్తోన ఓవరాల్గా సిక్స్టీ సిక్స్టీ నైన్ పర్సెంట్తోన పంతొమ్మిది వందల ఎనభైకే తమిళనాడులో రిజర్వేషన్ వచ్చింది. అయితే దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కరుణానిధి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రిజర్వేషన్ ఫలాలను అన్ని వర్గాలకు అందేలాగా ప్లాన్ చేసిండ్రు. ఎట్లా చేసిండ్రు? ఎంబీసీలకు ట్వంటీ పర్సెంట్ చేసిండ్రు. అంటే బీసీలలో ఉన్నటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిండు. తర్వాత మిగిలిన బీసీలకు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్తోన డివైడ్ చేసిండ్రు. తర్వాత ఎస్సీలకు ఎయిటీన్ పర్సెంట్, ఎస్టీలకు వన్ పర్సెంట్. ఆడ పాపులేషన్ తక్కువ కాబట్టి ఎస్టీలకు వన్ పర్సెంట్తోన మొత్తం ఓవరాల్గా అరవై తొమ్మిది శాతం చేసిండ్రు. అయితే ఇక్కడ మనకు మనం గత వీడియోలో మనం మాట్లాడుకున్నట్లే ఇంద్ర సహాని కేసు పంతొమ్మిది వందల పదహారు లెవెన్ పంతొమ్మిది వందల తొంభై రెండుకు ఇంద్ర సహాని కేసు వచ్చేసింది. మరి ఇంద్ర సహాని కేసులో ఏం చెప్పిండ్రు, ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదు అని చెప్పేసి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి Indra Sawhney versus Union of India case sixteen eleven eleven nineteen ninety టూలో ఈ కేసు ఆధారంగా చేసుకుంటే మరి తమిళనాడులో రిజర్వేషన్లకు ప్రమాదం జరిగింది కదా. ఈ ప్రమాదాన్ని వెంటనే అప్పుడున్నటువంటి గవర్నమెంటు తమిళనాడు తమిళనాడులో జయలలిత జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వీళ్ళు వెంటనే ఏం చేసిందంటే ఈ ఇంద్రసాని కేసు నుంచి తమిళనాడు రిజర్వేషన్లకు అంటే సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్లకు దెబ్బ పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు వెంటనే అప్పుడు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నారు. అయితే ఆ ఆ ప్రభుత్వానికి మెజార్టీ లేదు. మెజార్టీ లేకపోయేసరికి వీళ్ళు అన్నా డిఎంకే తమిళనాడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జయలలిత మేడం గారు ముఖ్యమంత్రిగా ఉండి వాళ్లకు ఆ సంకీర్ణ ప్రభుత్వంలో వీళ్ళు మద్దతు ఉన్నారు. మాకు ఖచ్చితంగా మేము అనుకున్నటువంటి సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ని మాకు మద్దతు ఇవ్వాలి, మాకు ఎట్లా ఉందో అట్లనే ప్రతిష్టంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్గా అందరూ కలిసి అప్పుడు ముప్పై తొమ్మిది మంది ఎంపీలతోన జయలలిత మేడం గారు ఉన్నారు. ఈ ఎంపీల మద్దతు ఖచ్చితంగా ఉంటే, లేకపోతే మీరు మాకు మద్దతు ఇవ్వకపోతే మేము మీ మీ ప్రభుత్వం నుంచి బయటకు వస్తామనంటే వాళ్ళు వెంటనే అప్పుడు పివి నరసింహారావు తప్పని పరిస్థితిలో ఒప్పుకొని ఆ రిజర్వేషను ఆ నయ వీళ్ళు తీసుకొచ్చినటువంటి తమిళనాడు రిజర్వేషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నైన్త్ షెడ్యూల్లోకి వచ్చినటువంటి ఏ ఏ చట్టమైనా సరే దానికి కోర్టులు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా దానిలో కేసు వేసినా కూడా, అంటే సుప్రీంకోర్టులో కానీ ఇంకెక్కడ కానీ కోర్టులో కేసు వేసినా కూడా అవి చట్ట పరిధిలోకి రావు అని చెప్పేసి, అంటే రాజ్యాంగ విరుద్ధము కావు అని చెప్పేసి ఆ నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి విషయం. కాబట్టి ఈ తొంభై రెండు ఇంద్ర సహాని కేసు నుంచి మనల్ని బయటకు వచ్చేసిండ్రు కాబట్టి ఆ రిజర్వేషన్లకు ఎలాంటి ప్రమాదం లేదు. అలా మనం గతంలో బీహారు లేదంటే మహారాష్ట్ర ఎన్నిక జరిగినటువంటి రిజర్వేషన్ల పరిస్థితి ఫిఫ్టీ పర్సెంట్ దాటిన వెంటనే కొట్టేసారు.
గతంలో కేసీఆర్ థర్టీ త్రీ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు పెంచినప్పుడు కూడా సేమ్ ఇదే పరిస్థితి, కోర్టులో కేసు వేయడము, వెంటనే కొట్టేయడం అనేది జరిగింది. ఇక్కడ అట్లాంటి పరిస్థితి రాకుండా వాళ్ళు చాలా తెలివిగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సహకరించి వాళ్ళ మీద అంటే ఆ పార్టీ మీద సహ ఆ పార్టీకి ప్రభుత్వానికి సహకరించిండ్రు. వీళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ను ఆ చట్టబద్ధం చేసుకున్నారు. ఇక్కడ కూడా ఏమంటున్నామంటే మరి మొన్న మొన్ననే జరిగింది బంద్, తెలంగాణ బంద్ జరిగింది. ఈ తెలంగాణ బంద్లో ఉన్నటువంటి అంశం ఏంటి అంటే వీళ్ళు నైన్త్ షెడ్యూల్లో ఏర్పాటు చేయాలి, దానికి చట్టబద్ధత కావాలి అని చెప్పేసి. మరి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, తర్వాత బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మొత్తం ఓవరాల్గా పదహారు మంది ఎంపీలు ఉన్నారు. ఈ ఒక్క తెలంగాణకే పరిమితం కాకుండా ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో తెలంగాణలో ఉన్నటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కానీ మిగతా రాష్ట్రాలలో ఉన్నటువంటి బీసీలకు కూడా లబ్ధి జరగాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, ఎందుకు ఈ బీసీల యొక్క శాతం ఎక్కువగా ఉంది, రాజకీయాలలో వీరి వీరి ప్రాతినిధ్యం చాలా తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళను ఖచ్చితంగా రాజకీయాలలో కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితమైనటువంటి రిజర్వేషను చట్టబద్ధం కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది ఎనిమిది పదహారు మంది ఎంపీలు ఖచ్చితంగా వీళ్ళకు రిజర్వేషను ఇది ఎక్కడ జరగాలి, పార్లమెంట్లో జరగాలి. కాబట్టి ఈ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఈ ఎంపీలు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద అంటే బీజేపీ ప్రభుత్వం మీద బీజేపీ ఎంపీలు మాట్లాడాలి. తర్వాత కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్లో కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటిని ఏదో ప్రభుత్వాల ముందల లేదంటే బీసీల యొక్క ఓట్లను కావాలనుకొని చేసేటట్లు చేస్తే ఇది చాలా తప్పు. ఎందుకు ఈ రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు. వాళ్ళు ఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా ఏ ప్రభుత్వాన్ని దించాలన్నా అనేది కూడా ఇక్కడ నుంచే డిసైడ్ అవుతుంది. కాబట్టి బీసీలందరూ కూడా బీసీలందరూ కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్తోన బీసీలకు రిజర్వేషన్లు ఇస్తా అంటే ఆ రోజు రాలేదు, బీసీలు రాలేదు, సపోర్ట్ చేయలేదు బాబాసాహెబ్ అంబేద్కర్కు. తర్వాత ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కూడా మిగతా అంటే అన్ని పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బీసీలను మోసం చేసే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి అర్జెంటుగా వీళ్ళందరూ కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది అమలు జరిగేటట్లుగా ప్లాన్ చేయాలి. మొట్టమొదటిసారిగా మనకు సాహు మహారాజు రిజర్వేషన్లు ఇచ్చిండు, కొల్హాపూర్ సంస్థానంలో వా అక్కడ ఉన్నటువంటి పరిసరాల్లో రిజర్వేషన్ ఇచ్చిండు. మరి ఇక్కడ కూడా అదే పరిస్థితి జరగాలి కాబట్టి దీన్ని అంతా కూడా మనం ప్లాన్డ్గా చేస్తేనే వర్కౌట్ అవుతుందని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత దీని దీని విషయంలో మనం ఎట్లాంటి ముందు ఏమున్నా కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత బీసీల పైన ఉంది. వాళ్ళను వాళ్ళను ప్రాతినిధ్యం కావాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఈ ఇది అవసరం ఉన్నటువంటిది విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను ఖచ్చితంగా బీసీ వర్గాలకు లేదంటే బహుజన వర్గాలందరికీ కూడా లేదంటే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఇట్లాంటివి తెలవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, తర్వాత కామెంట్ చేయాలి, తర్వాత ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీళ్ళు మీ అందరూ అది చేస్తారని నమ్ముతూ thank you, thank you very much.